సాయిరామ్. నేను మీ ashok maharaj. సహజంగా ఈరోజు టాపిక్ శని భగవానుడి యొక్క నియమాలు. అంటే మనం నియమాలు అనేటప్పటికీ చాలామంది ఆలోచిస్తారనమాట. నియమాలు ఏముంటాయి? మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం. ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు శని భగవానుడికి నవగ్రహ ప్రదక్షిణ చేస్తాము, నువ్వులు దానం చేస్తాము, నల్లగుడ్డ దానం చేస్తాము, ఇలా ఈ ఎన్నో చేస్తూ ఉంటాం. కానీ మన సమస్యల్లోంచి మనం బయట మాత్రం పడలేకపోతుంటాం. ఎక్కడో లోపం జరుగుతుంటుంది. ఎక్కడ లోపం అనేది అర్థం కాదు. ఇప్పుడు ఈ నియమాలు ఎందుకు పాటించాలి? మీకు ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఏదైనా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, అనారోగ్యం అని ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్ మందులు రాసిస్తాడు, కానీ దాంతోపాటుకు ఒక మాట చెప్తాడు, పథ్యం ఉండాలి అంటాడు. ఇప్పుడు మోకాలు నొప్పులు అన్నారు అనుకోండి ఉదాహరణకి, అమ్మ గెడ్డ కూరలు తినబాకండి, పులిసిన కూరలు తినబాకండి, ఉప్పు ఎక్కువ వాడబాకండి. ఇప్పుడు బీపీ ఉందనుకోండి, ఉప్పు ఎక్కువ తినబాకండి, కారం ఎక్కువ తినబాకండి. నువ్వు మందులు రాసిస్తున్నావు కదా, మళ్ళీ ఇవన్నీ ఎందుకు మళ్ళీ రూల్స్? మీకు అర్థమవుతుందా? సో మనం remedies చేసినంత మాత్రాన సరిపోదు. నియమాలను పాటిస్తేనే రెమెడీ యొక్క, అంటే రెమెడీ అంటే పరిహారం, పరిహారము పరిపూర్తి అవుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి నియమాలు అనేది పాటించి తీరాలి. దీంట్లో ప్రతి సమస్యకి నియమాలు ఉన్నాయి. మనం జనరల్గా యూట్యూబ్లో కావచ్చు, లేదంటే టీవీలలో కావచ్చు, చెప్పేది పరిహారాలే చెప్తారే కానీ నియమాలు ఎవరు చెప్పరు. అది నేరుగా వాళ్ళతో కాంటాక్ట్ అయినప్పుడు మాత్రమే చెప్పడం కొంతమంది చెప్తారు, కొంతమంది అది కూడా చెప్పడం లేదు. మళ్ళీ వీళ్ళు పరిహారాలు పాటిస్తారు, ఆ యూట్యూబ్లో దాన్ని చూసి దీన్ని చూసి పరిహారాలు పాటిస్తారు, లేదా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని పరిహారాలు పాటిస్తారు. కానీ వర్కౌట్ కాకపోయేటప్పటికి అవన్నీ చేసి ఏమి లాభంలే అని గమనైపోతారు. కానీ నియమాలు ఖచ్చితంగా పాటిస్తేనే పరిహారము పరిపూర్తి అవుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి సమస్యకి కూడా, ఇప్పుడు కుజదోషానికి ఉండే సమస్యకి దానికి తగ్గ నియమాలు దానికి ఉన్నాయి, లేదా ఆరోగ్య సమస్యలకి దానికి తగ్గ సూర్య భగవానుడికి సంబంధించినటువంటి నియమాలు దానికి సంబంధించిన దానికి వేరుగా ఉన్నాయి. అదేవిధంగా శని భగవానుడికి సంబంధించి దానికి సంబంధించిన నియమాలని కూడా పాటించితేనే, remedies చేస్తేనే మీకు వర్కౌట్ అవుతుంది, లేదంటే వర్కౌట్ కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా సాయశక్తుల మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు.
నియమాల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యమైనటువంటిది శని భగవానుడికి నువ్వుల నూనె, లేదంటే ఏ రకమైన నూనెలన్నిటికీ అధిపతి ఆయనే. కాబట్టి శని రోజు ఎట్టి పరిస్థితుల్లో నూనెను కొని ఇంటికి తెచ్చుకోకూడదు. డబ్బులు ఇచ్చి కూడా కొని తెచ్చుకోకూడదు. ఒకవేళ మీ ఇంట్లో నూనె శుక్రవారం నిండుకుంటుందంటే ఆ రోజు సాయంత్రమే తెచ్చేసుకోండి, శనివారం వెళ్ళి తెచ్చుకోకూడదు. జనరల్గా మనం చేసేటువంటి ఏంటంటే సూపర్ మార్కెట్కి వెళ్తుంటాము, ఈ డీమార్ట్ లాంటి సూపర్ మార్కెట్లకి కొంతమంది వెళ్తూ ఉంటారు. వీకెండ్ కాబట్టి ఆ వీకెండ్లో శనివారం పూట ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు, శని ఆదివారాలు ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు ఇంకా దాంట్లో పాటుగా సామాన్లు, మన చిల్లర సామాన్ అన్నిటితో పాటుగా నూనె కూడా కొన్ని తీసుకుంటాం, అంతే కదా, జనరల్గా జరుగుతుంటుంది కదా. అది తప్పు. శని ఆదివారాలలో నువ్వుల నూనె ఇంటికి రాకూడదు, ముందు రోజే తెచ్చుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రెండోది నాన్ వెజ్. ఈ నాన్ వెజ్ విషయానికి వచ్చినట్లయితే దీనికి అధిపతి కూడా శని భగవానుడే. కాబట్టి శని ఆదివారాలలో, ఆదివారం సంగతి కొంచెం పక్కన పెట్టినా కానీ శనివారం ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది వాడకూడదు. ఈ యొక్క ఏలినాటి శని, అష్టం శని, ఎటువంటి శని ప్రభావం మీ మీద ఉన్నా సరే శనివారం రోజు నాన్ వెజ్ వాడకూడదు. ఆదివారం రోజు ఎందుకు వాడకూడదు అంటే, ఎవరైతే ఆదివారం పూట నాన్ వెజ్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారో మీరు గమనించండి, ఎక్కడో ఒక దగ్గర వాళ్ళకి శత్రుత్వం అనేది ఒకటి ఉంటుంది, లేదా వాళ్ళ మీద డామినేషన్, ఆ కుటుంబం మీద వేరే కుటుంబం డామినేషన్ అనేది జరుగుతూ ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఆదివారం పూట నాన్ వెజ్ తీసుకునే ప్రతి కుటుంబంలోనూ ఒకరికొకరు డామినేషన్తోనే ఉంటారు. నీకు నేనా, నాకు నువ్వా, ఒకరిని ఇంకొకరు అణచాలి లేదంటే అజమాయిషీ చేయాలనేటువంటి ప్రవృత్తి కలిగి ఉంటారు, అంటే మనస్తత్వం కలిగి ఉంటారు. లేదా వీళ్ళ కుటుంబం మీద వేరే వాళ్ళైనా సరే డామినేషన్ చేస్తూ ఉంటారు, శత్రుత్వంతో అయినా ఉంటారు. ఇలా ఒకరి మీద ఒకరు ఉండేటువంటి సమస్య తీరాలన్నా కోర్టు వ్యవహారాలు, పోలీస్ స్టేషను, గొడవలు, లేదంటే మన సొత్తుని వేరే వాడు అపహరించడము, దాంట్లో నుంచి మనం బయటికి రాలేక చాలా కాలంగా కొట్లాడుతూ ఉండడము, ఎంతో కాలంగా జాబ్ కోసం ట్రై చేస్తూ ఉండడము, లేదా దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలు. మిగతా రోజులు మీరు నాన్ వెజ్ తీసుకోండి, కానీ శని ఆదివారాలు ఈ 2 రోజులు మాత్రము శని దోషం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నాన్ వెజ్ మానేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. దీంతో మిగతా రోజుల్లో నాన్ వెజ్ తీసుకోవచ్చు స్వామి, అది మీ ఇష్టం, తీసుకుంటే తీసుకోండి, లేదంటే లేదు. కానీ కొనేటప్పుడు మాత్రము ఒక్క జాగ్రత్త తీసుకోండి. ఇంటికాడి నుంచి ఒక ప్లాస్టిక్ బాక్స్ని తీసుకొని వెళ్ళండి. ఖచ్చితంగా ఈ పని చేసి తీరాలి. ఒక ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా ఒకటి తీసుకొని వెళ్ళి దాంట్లో నాన్ వెజ్ తెచ్చుకోండి.
ఐరన్ బాక్స్లో కూడా వద్దు, ఒక ప్లాస్టిక్ బాక్స్లోనే తీసుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్ళి దాంట్లో మీకు ఎంత కావాలో అంత తీసుకుంటారు. ఎందుకంటున్నానంటే ఈ మాట, సహజంగా 99% ఈ నాన్ వెజ్ ఇచ్చే వాళ్ళంతా ఎలా ఉంటుందంటే బ్లాక్ కవర్లో వేసిస్తారు. వాడు టక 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 కొడతాడు, కొట్టి దానంతా ఒక బ్లాక్ కవర్లో ఒక కవరు, మళ్ళీ దాని మీద రెండో కవర్ వేసి మూడేసి చెయ్యి జాపుతాడు తీసుకోండి. మనం ఏం చేస్తాం, అలానే చేతిలోకి తీసుకుంటాం. ఎందుకంటే ఆడ కింద ఏడన్నా పెడితే అదంతా కొంచెం ఇలా ఇలా ఉంటుంది కాబట్టి అలానే చేతిలోకి తీసుకుంటాం. అంటే వాడి చేతిలోంచి మన చేతిలోకి ఎప్పుడైతే ఆ నల్ల కవరు విత్ నాన్ వెజ్ని తీసుకున్నామో, నువ్వు ఇక్కడ ఎన్ని పరిహారాలు చేసినా, నువ్వులు దానం ఇచ్చినా, నల్లగుడ్డ దానం ఇచ్చినా, లేదంటే నువ్వు 19 ప్రదక్షిణాలు, లేదంటే దీపాలు, నువ్వుల దీపాలు ఎన్ని చేసినా సరే ఆడికి అయిపోయింది. మీకు అర్థమవుతుందా? ఇన్ని చేసి ఒక్కసారి నువ్వు నాన్ వెజ్ నల్ల కవర్ను వాడి చేతిగుండా నువ్వు తీసుకున్నావు అంటే అయిపోయింది. ఇచ్చావు, ఇక్కడ తీసుకున్నావు, బ్యాలెన్స్ అయిపోయింది. కాబట్టి ఒక డబ్బాని తీసుకుని వెళ్ళండి, దాంట్లో వేయమని చెప్పండి. ఇది ఒకవేళ మీరు తినాలనుకున్నప్పుడు ఆ డబ్బాని చేతిలోకి తీసుకోకుండా, అది కూడా నాన్ వెజ్ని చేతిలో తీసుకుని పక్కన పెట్టమని చెప్పండి. మీరు ఎత్తుకొని వచ్చుకోండి. డబ్బులు అంటే మన ఫోన్పేనో డబ్బులు ఇస్తాం, అది వేరే విషయం. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా శనివారం రోజు తలకి నూనె పెట్టడము చాలా తప్పు. అంటే మిగతా రోజులు మిగతా వాళ్ళందరూ పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, లేదా గండ శని కానీ, జన్మ శని కానీ, శని మహర్దశ కానీ, శని అంతర్దశ కానీ, ఈ దశల్లో ఎప్పుడు ఉన్నా కానీ సరే శనివారం రోజు తలకి నూనె పెట్టవద్దు. మిగతా రోజులు పెట్టుకోండి. మీరు సింపుల్గా స్వామి నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, నాకు ఈ యొక్క అష్టమ శని జన్మశని నాకేం తెలియలేదంటే సింపుల్గా ఒక 4 వారాలని గమనించండి. శనివారం రోజు మీకు బ్లాక్ డ్రెస్ వేయాలనిపిస్తుంది. బ్లాక్ ప్యాంటు, బ్లాక్ షర్టు, ఏదో ఒక బ్లాక్ అనేది ఆ మిగతా రోజుల కంటే ఆ రోజు కరెక్ట్గా చేయి ఆడికి వెళ్తుంది. అలా వెళ్తుంది, అలా వేసారు గతంలో అంటే మీ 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 యొక్క జాతకం లేకపోయినా కూడా ఎక్కడో ఒక దగ్గర మీకు శనితో కనెక్టివిటీ ఉందని అర్థం. Simple logic. కాబట్టి శనివారం రోజు బ్లాక్ డ్రెస్ వేయడము, బ్లాక్ స్టిక్కర్స్ పెట్టడము వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అంటే మనం పిలిచి నెత్తి మీద కూర్చొని పెట్టుకుంటున్నాం కాబట్టి అవాయిడ్ చేయండి. ఇలాంటి నియమాల్ని మనం పాటించడం ద్వారా శని మీరు మనం చేసేటువంటి remedies అనేటివి ఖచ్చితంగా పనిచేస్తుంది. నియమాలను పాటించకపోతే remedies పని చేయవు. దీంతో పాటుగా మీకు వీలైతే ప్రతి శనివారము 19 నువ్వుల ఉండలతో చేసినటువంటి నువ్వుల దీపం అంటాం, మీకు అందరికీ తెలుసు. దానికి సంబంధించిన వీడియో మరోసారి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. 19 దీపాలు అలా వెలిగిస్తూ రాగలిగితే 100% శని భగవానుడి యొక్క అనుగ్రహంతో సమస్యలన్నీ కూడా తీరుతాయి. ఈ నువ్వుల దీపం ఎలా వెలిగించాలి, ఎవరు వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలనే విషయం అన్నీ కూడా మీకు మరో వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.